దేశం, దైవం ఈ రెండింటిలో ఏది గొప్పది అంటారు?
నథింగ్, అది అసలు క్వశ్చనే కాదనుకుంటాను నేను.
ఓకే, మీ ఒపీనియన్ మీకు ఉండొచ్చు, కానీ భారతదేశంలో మతాల గురించి, దేవుళ్ళ గురించి ప్రాణాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ప్రాణాలు తీసేవాళ్ళు ఉన్నారు.
తొక్కేం కాదు,
వాళ్ళ దైవాల్ని, వాళ్ళ మత గ్రంథాలని ఏ విధంగా అయితే చూపించకూడదో ఆ విధంగా మీరు కించపరిచారు.
దేవుణ్ణి అవమానపరచడం చాలా తప్పు.
కేవలం మీ సినిమా పబ్లిసిటీ కోసం ఇంతమంది వేలాది కోట్లాది మంది ప్రజలు ఉన్నారు, వాళ్ళకే నమ్మకాలు ఉంటాయి. వాళ్ళ నమ్మకాలను మీరు కించపరుస్తూ వాళ్ళ దైవాల్ని, వాళ్ళ మత గ్రంథాలని ఏ విధంగా అయితే చూపించకూడదో ఆ విధంగా మీరు కించపరిచారు. కోట్లాది మంది ప్రజల మనోభావాలతో ఆడుకోవడం మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది?
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అది పండించే రైతు బ్రహ్మకు ప్రతిరూపం. అవునా?
అవును,
భారతదేశం అంటేనే వ్యవసాయం, వ్యవసాయం అంటేనే భారతదేశం. భారతదేశం అనేది వ్యవసాయానికి వెన్నెముక. అందుకే రైతు అనేవాడు రాజు.
అవును,
రైతు లేకపోతే ఈరోజు మనం లేము అని. మరి ఈరోజు అదే రైతు మూడు పూటల తినడానికి తిండి లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు, అంటే ఆకలి చావులు చేస్తున్నాడు. అఫ్కోర్స్ దేవుడు గొప్పవాడు, కానీ నా దృష్టిలో ఒక రైతు అనే ఒక రైతు అనేవాడు దేవుడి కంటే గొప్పవాడు. మరి అలాంటి రైతు ఈరోజు ఎందుకు ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు? దీనికి ఎవరు కారణం చెప్పకూడదు, కానీ దిక్కులేని చావులు, కుక్క చావులు చేస్తున్నారు. దానికి ఎవరు మనోభావాలు దెబ్బతినలేదా? ఆఫ్టర్ ఆల్ ఒక క్రికెట్ ప్లేయర్కు ఉండే ఉన్నంత స్టార్ స్టేటస్లో టెన్ పర్సెంట్ కూడా ఒక ఈరోజు ఒక ఆర్మీ ఆఫీసర్స్కి లేదు, ఒక సైనికుడికి ఒక రెస్పెక్ట్ అనేది లేదు.
అవును.
అలా అనామకులుగా మిగిలిపోతున్నా సరే ఎవరు మనోభావాలు అప్పుడు దెబ్బతినలేదా?
ఇప్పుడు హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా వాళ్ళ మతాలను వాళ్ళు ఎంత రెస్పెక్ట్గా, ఎంత భక్తి భావాలతో పూజించుకుంటారో ఇతర క్యాస్ట్లకు కూడా, ఇతర కులాలకు కూడా, ఇతర మతాలకు కూడా అదే రెస్పెక్ట్ ఇస్తారు.
హిందువులు ఎప్పుడు మనకి మీకు తెలిసే ఉంటుంది, ఆవుని గోమాతని దైవంలో పూజిస్తారు.
అవును, గోమాతగా పూజిస్తారు. అవును.
అరే అది వాళ్ళ మాకు అమ్మ కంటే గొప్పది అంటున్నారు, దైవం కంటే గొప్పది అంటున్నారు, మరి అలాంటి ఆవును మనం తినడం తప్పు కదా అని చెప్పి ముస్లిమ్స్ ఏమన్నా ఆవును తినకుండా ఉన్నారు ఈరోజు దేశంలో?
ఆవు అనేది మిగతా జంతువులాగే ఒక సాధారణమైన జంతువు అనేది వాళ్ళ వాదన కదా.
మన అమ్మ కూడా అందరిలాగా ఆడదే, అలా అని వెళ్ళి సంభోగం సంభోగం చేస్తాం అమ్మతో?
దానికి దీనికి
చెయ్యం చెయ్యం చేయలేం. ఎందుకంటే ఆ అమ్మ దైవం కంటే గొప్పది, అవునా?
అవును.
అలాగే ఇది ఆవు అమ్మ కంటే గొప్పది. మీరు అన్నారు కదా ఒకరినొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటున్నారు, ఒక్కొక్కరు ఒకరినొకరు గౌరవించుకుంటున్నారు అని. మరి అదే జరిగినప్పుడు ఎందుకు ఇన్ని గోవధ హత్యలు జరుగుతున్నాయి, ఎందుకు ఇన్ని మద్యపానం, ఎన్ని వైన్ షాపులు, ఎందుకు ఇన్ని మత ప్రచారాలు?
అంటే ఇప్పుడు దేశం ఎవరి వల్ల పాడైపోయింది అంటారు? అదే దేశం ఎవరి వల్ల చెడిపోయింది అంటారు?
మీరు ఇప్పటిదాకా మాట్లాడినారు కదా దేవుడు దేవుడు అని చెప్పి.
అవును.
దేశం చెడిపోయింది అంటే మీరు బాధపడతారు, నేను బాధపడతాను తెలియదు, కానీ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బాధపడతారు. ఎందుకంటే స్వర్గంలో ఉన్న దేవతలు సైతం మనిషి రూపంలో ఉన్న మనల్ని చూసి అసూయ చెందుతారు. ఎందుకో తెలుసా?
ఈ దేశం పవిత్రమైన భగవద్గీత, ఈ దేశం అగ్నిపునీత సీత, ఈ దేశం కరుణాంతరంగ, ఈ దేశం సంస్కార గంగ. ఇంత గొప్ప దేశం, ఇంత పవిత్రమైన దేశంలో మనం ఎందుకు పుట్టలేకపోయాము అని దేవుళ్ళు కూడా బాధపడతారు పాపం. సో ఇలాంటి దేశం చెడిపోయింది అంటే మనకంటే ముందు వాళ్ళే కొంచెం ఫీల్ ఎక్కువ అవుతారు. సో అందుకని ఇప్పటికీ ఎప్పటికీ ఇంకెప్పటికీ దేశం ఎప్పటికీ చెడిపోదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.